Hello friends, welcome to my channel. ఇప్పుడిప్పుడే రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు తిరుపతిలో తిరుపతి జిల్లాలలో స్వర్ణాంధ్ర స్వచ్ఛాంధ్ర అనే కార్యక్రమాన్ని నిర్వహిస్తూ రాష్ట్ర ప్రజలందరికీ దిమ్మదిరిగే శుభవార్త చెప్పారండి. ముఖ్యంగా రైతులు ఈ యొక్క పిఎం కిసాన్ అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించి చాలామంది ఎంతో ఆసక్తికరంగా ఎదురు చూస్తున్నారు కదా. ఈ పథకానికి సంబంధించి అమౌంట్ పద్దెనిమిదవ తారీఖున పడతాయని చెప్పేసి చాలా న్యూస్ ఛానల్స్లో అలాగే చాలామంది ఎదురు చూడడం జరిగింది. ఈ రైతులందరికీ రాష్ట్ర ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు కీలక ప్రకటన చేశారండి. కొద్ది గంటల క్రితమే మధ్యాహ్నం మూడు గంటల సమయంలో తిరుపతి జిల్లాలలో ప్రజలతో ముఖాముఖిగా రాష్ట్ర ముఖ్యమంత్రి గారు స్వర్ణాంధ్ర స్వచ్ఛాంధ్ర అనే కార్యక్రమంలో మాట్లాడుతూ రైతులకు అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించి ఎంతగానో ఎదురు చూస్తున్నటువంటి ఎదురుచూపులకు ఇక తెర తెర వచ్చే విధంగా కీలక ప్రకటన చేశారని చెప్పచ్చు. ఫ్రెండ్స్, ముందుగా చంద్రబాబు నాయుడు గారు రాష్ట్ర ముఖ్యమంత్రి గారు ఏం చెప్పారు, డబ్బులకు సంబంధించి పథకానికి సంబంధించి ఎప్పుడు పడుతుంది అనే వివరాలు చెప్పారు కదా. వీటికి సంబంధించి మీకు వీడియోలో పూర్తిగా ఇప్పుడు వినిపిస్తాను. ఈ కొద్దిగా క్లిప్ వినండి.
రైతుకి అన్నదాత సుఖీభవ కేంద్రం ఎప్పుడిస్తే అప్పుడు వాళ్ళ అకౌంట్లో మన వాటా కూడా డబ్బులేస్తా.
ఇది ఫ్రెండ్స్ చూస్తున్నారు కదా, ఈ ఆడబిడ్డ నిధి పథకానికి సంబంధించి అలాగే రైతులకు సంబంధించి రెండు శుభవార్తలు చెప్పారండి. మొత్తంగా మొదటి విషయం వచ్చేసి అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించి చెప్తూ రాష్ట్ర ముఖ్యమంత్రి గారు ఏం చెప్పారంటే, ఈ యొక్క అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించి రాష్ట్ర ప్రభుత్వం వాటా మేము పిఎం కిసాన్ కేంద్రం నుంచి విడుదలైన వెంటనే దానికి కలిపి ఒకేసారి బ్యాంకు ఖాతాలకి వేస్తామని రాష్ట్ర ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు కీలక ప్రకటన చేశారు. మన రాష్ట్ర ప్రభుత్వం వాటా రైతులందరికీ వేయాల్సిన పద్నాలుగు వేల రూపాయలలో మొదటి విడతగా ఐదు వేల రూపాయలు వేస్తామని సీఎం చంద్రబాబు నాయుడు గారు మనకు మీటింగ్లో క్లియర్గా చెప్పడం జరిగింది. దీంతో పాటుగా రాష్ట్ర ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు మహిళలందరికీ మరో అదిరిపోయే శుభవార్త కూడా తెలియజేశారండి. రానున్న ఆగస్టు పదహైదవ తారీఖున మహిళలందరికీ కూడా ఆడబిడ్డ నిధి పథకము, దాంతోపాటుగా మొట్టమొదటిగా ఉచిత బస్సు లాంచ్ చేయబోతున్నారు. దీంతో మహిళలు ఎంతగానో ఉచిత బస్సు కోసం ఎదురు చూస్తున్న వారందరికీ ఇది శుభవార్తగా చెప్పచ్చు. మహిళలు పద్దెనిమిది ఏళ్ళు వయసు కాకుండా ఎవరైనా మహిళలైనా కూడా, వారి స్టూడెంట్స్ అయినా కావచ్చు, ఇంట్లో పనులు చేసుకునే వారైనా, ముసలి వారి వరకు కూడా వారు ఏ ఊరికి పోవాలన్నా కూడా ఇక నుంచి ఉచితంగా పోవచ్చు. ఒక్క ఆధార్ కార్డు చూపిస్తే చాలు, ఈ ఉచిత బస్సు పథకం అందరికీ వర్తిస్తుందని రాష్ట్ర చంద్రబాబు రాష్ట్ర ముఖ్యమంత్రి గారు కీలక ప్రకటన చేశారు. ఇది ఆగస్టు పదహైదు, ఇక కేవలం ఈ నెల చివరాఖరికి వచ్చేసింది, జూలై చివరాఖరికి వచ్చింది. ఆగస్టు పదహైదవ తారీఖున విడుదల చేయబోతున్నారు.
మహిళలు ఎవరైనా ఆడబిడ్డ నిధి పథకానికి సంబంధించి కానీ లేదా ఉచిత బస్సు కోసం ఎదురు చూస్తున్న వారైనా కానీ ఉన్నట్లయితే ఆధార్ కార్డు కంపల్సరీగా అప్లై చేసుకొని ఉండండి. ఎవరి వద్దైనా ఆధార్ కార్డు లేకపోతే వాళ్ళు బాడిగింట్లో నివసించేవారైనా కానీ ఇటువంటి వారి దగ్గర ఆధార్ కార్డు లేకపోతే వెంటనే ఆధార్ కార్డు అప్లై చేసుకోండి. ఆధార్ కార్డు ఒక ప్రామాణికంగా తీసుకొని మాత్రమే ఆధార్ కార్డు ఉన్నవారికి మాత్రమే ఉచిత బస్సు తీసుకొస్తున్నారండి. ఇది మొదటి అప్డేటు. ఇక అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించి మాట్లాడుతూ ముఖ్యమంత్రి గారు ఏం తెలియజేశారంటే, రెండు వేల ఇరవై తొమ్మిది చివరాఖరికల్లా ఈ ఐదేళ్ల పాలనలో పేదలకు రేషన్ కార్డులు కలిగి ఉన్న పేదలకు నిరుపేదలను కంప్లీట్గా మారుస్తూ వారి యొక్క భవిష్యత్తును మార్చడమే నా జీవిత లక్ష్యం అంటూ ముఖ్యమంత్రి గారు మాట్లాడడం జరిగిందండి. సీఎం చంద్రబాబు నాయుడు గారు దీంతో పాటుగా అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించి మాట్లాడుతూ రేపు ఇరవయో తారీఖున పిఎం కిసాన్ సమ్మాన్ నిధి యోజన విడుదలయ్యే అవకాశం ఉందని, ఇరవయో తారీఖున ఎవరైతే రైతులు యొక్క కౌలు రైతులకు సంబంధించి సీసీఆర్సీ కార్డ్స్ ఇచ్చారు కదా, ఈ సీసీఆర్సీ కార్డ్స్కి సంబంధించి అప్లై చేసుకునే అర్హతలో ఉన్నారో అటువంటి వారి బ్యాంకు ఖాతాలలోకి కేంద్రం వేసి రెండు వేల రూపాయలు, రాష్ట్ర ప్రభుత్వం వేసేటువంటి దాదాపుగా ఐదు వేల రూపాయలు, మొత్తంగా ఏడు వేల రూపాయలు మొదటి విడతగా బ్యాంకు ఖాతాలకు వేయనున్నట్లు రాష్ట్ర ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు తెలియజేశారండి. ఇంకా ఎవరైనా ఈ పథకానికి సంబంధించి మీరు లిస్టు చెక్ చేసుకోకపోతే సచివాలయంలో పెట్టారు, లేదా మీరు మొబైల్లోనే మీ ఆధార్ కార్డు మొబైల్ నెంబర్ ఉంటే చెక్ చేసుకోవచ్చు. సచివాలయంలో మీ పేర్లు చెక్ చేసుకోండి. అర్హత కింద వచ్చిన వారందరికీ కూడా బ్యాంకు ఖాతాలకి డబ్బులు పడ పడబోతున్నాయండి. ఇరవై తారీఖున పడబోతున్నాయి. రైతులకు సంబంధించి మీరు లిస్టు చెక్ చేసుకోవచ్చు.